UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని పురపాలక సంఘ కార్యాలయం వద్ద సత్తుపల్లి నియోజకవర్గ గౌడ సంఘం ఆధ్వర్యంలో శ్రీ సర్వాయి సర్దార్ పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ పాల్గొని కేక్ కటింగ్ చేశారు. అనంతరం శుభాకాంక్షలను తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను సాధించేదానికోసం కృషి చేస్తుందని, ఆ దిశగా ప్రయాణం చేస్తుందని హామీని ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆమెతో పాటు ఆమె పతి డాక్టర్ మట్టా దయానంద్, కాంగ్రెస్ కార్యకర్తలు, గౌడ సంఘం నేతలు పాల్గొన్నారు.
జై పాపన్న, జై జై పాపన్న, గౌడల ఐక్యత, జై పాపన్న. శ్రీ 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 సర్దార్ సర్వాయి పాపన్న గౌడ మహారాజ్ కి, శ్రీ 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 సర్దార్ సర్వాయి పాపన్న గౌడ మహారాజ్ కి.
సాధిద్దాం పాపన్న గౌడ ఆశయాలను, సాధిద్దాం పాపన్న గౌడ ఆశయాలను. చల్లరు వారు ఫోటో ఫోటో.
మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి ఉత్సవాలు సత్తుపల్లిలో గౌడ సోదరుల ఆధ్వర్యంలో ఇంత ఘనంగా జరుగు జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మీ కోరిక మేరకే ఖచ్చితంగా మీరు అన్నట్టే రెండు నెలలు కాదు మూడు నెలలలో అయినా సరే మేము ఖచ్చితంగా విగ్రహాన్ని ఆవిష్కరిస్తాము. మరి అలాగే వారు చేసిన సేవలని ఇంతకాలం గుర్తించుకొని స్మరించుకొని వారి జయంతిని ఘనంగా జరుపుకుంటున్నందుకు మీ అందరికీ మరోసారి నేను అభినందనలు తెలియజేస్తాను. సహకారం కావాలన్నా కూడా మాది ఖచ్చితంగా ఉంటుంది అని కూడా నేను తెలియజేస్తున్నాను. Thank you.